అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్ల అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో విప్లవ గిరిజన నాయకుడు శ్రీ కొమరం భీం నూట ఇరవై నాలుగవ జయంతి మరియు భారతీయ కవి స్వాతంత్ర్య సమర యోధుడు అష్పాఖుల్లా ఖాన్ నూట ఇరవై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా కొమరం భీం, అష్పాల్లా ఖాన్గారి చిత్రపటాలకు జెన్నే కుల్లాయిబాబు, కోశాధికారి విజయలక్ష్మి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ కొమరం భీం తెలంగాణ విముక్తి కోసం అసఫ్ జహరాజవాసానికి వ్యతిరేకంగా పోరాడిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన గిరిజనోద్యమ నాయకుడు. పదిహేనేళ్ల వయసులో అటవీశాఖ సిబ్బంది జరిపిన దాడిలో తండ్రి మరణించగా కొమరం కుటుంబం కరిమేర ప్రాంతంలోని సర్దాపూర్కు వలస వెళ్లింది. కొమరం భీం నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొరిల్లా శైలిలో పోరాడాడు. భారత కవి అష్పాఖుల్లా ఖాన్ చాలా త్వరగా బానిస సంకెళ్లు తెగిపోతాయి. దేశంలోని ఏడు కోట్ల ముస్లింలలో దేశ స్వాతంత్ర్యము కోసం ఉరికంబాన్ని ఎక్కబోతున్న మొట్టమొదటి అదృష్టవంతుడుగా గర్వపడుతున్నాను అంటూ అష్పాఖుల్లా ఖానురి తాడును ముద్దాడి మెడలో తానే వేసుకున్నాడు అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, షైక్షావళి నారాయణరెడ్డి, విజయలక్ష్మి, గోవిందప్ప, దేవదాస్, లక్ష్మీనారాయణరెడ్డి, అస్సన్ అహ్మద్, నారాయణశెట్టి, చెన్నారెడ్డి, నరసింహులు మొదలగువారు పాల్గొన్నారు.